మీకు తెలుసా సరస్వతి మాతని బంధించింది ఎవరు? ఒకసారి దుర్వాసన మహర్షి సరస్వతీదేవి ముందు వేదం చదువుతూ పొరపాటున ఒక అపస్వరం చదివితే అది విని సరస్వతీదేవి నవ్వుతారు. అప్పుడు ఆ మహర్షికి కోపం వచ్చి నువ్వు భూమిపైన జన్మించు అని శపిస్తే మండన మిశ్రుడి భార్య ఉభయ భారతీ దేవిలాగా అమ్మవారు జన్మించారు. శంకరాచార్యుల వారు ఆ తల్లిని వాదంలో ఓడించినప్పుడు శాప విమోచనం అయ్యి పైకి వెళ్ళిపోతుంటే, అమ్మా మీరు అలా వెళ్ళిపోవడానికి వీల్లేదు, భూమి మీద మానవాళికి ఉద్ధరించడానికి నువ్వు ఇక్కడే ఉండాలి తల్లి అని వనదుర్గా మంత్రాలతో బంధించి తీసుకువచ్చి అమ్మవారిని ఒక చందనపు మూర్తిలో ప్రవేశపెట్టి ఒక శ్రీచక్రం మీద ప్రతిష్ఠించారు. ఆ తరువాత విద్యారణ్య స్వామి ఆ చందనపు మూర్తి స్థానంలో ఒక బంగారుపు సరస్వతి విగ్రహాన్ని చేయించి అమ్మవారిని అందులో ప్రవేశపెట్టారు. ఆ మూర్తియే మనం శృంగేరిలో దర్శించే శారదాంబాదేవి.